అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న 3 రోజుల్లో వర్షాలు, ఏపీకి కూల్ న్యూస్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ వెదర్ అప్డేట్స్లో భాగంగా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మండే ఎండల్లో చల్లటి వార్త, ఆంధ్రాలోని ఈ ప్రాంతాల్లో వర్షాలు. సో మండే ఎండల్లో ఏపీకి కూల్ న్యూస్ అయితే చెప్పింది వాతావరణ శాఖ. గల్ఫ్ ఆఫ్ మన్నార్ నుండి దక్షిణ తెలంగాణ వరకు వ్యాపించి ఉన్న ద్రోణి ఇప్పుడు కొమరిన్ ప్రాంతం నుండి దక్షిణ తెలంగాణకు అంతర్గత తమిళనాడు, రాయలసీమ మీదుగా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్స్ హైట్లో కొనసాగుతుందండి. దీంతో రాబో 3 రోజులు పలు ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ అండ్ యానం గురువారం, శుక్రవారం తేలికపాటి వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. వడగాళ్ళు 1 లేదా 2 చోట్ల వీచే అవకాశం ఉంది. శనివారం నాడు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు కూడా సంభవించే అవకాశం ఉంది. ఎదురుగాలు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయి. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ సంబంధించి శుక్రవారం నాడు తేలికపాటి వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. వడగాళ్ళు 1 లేదా 2 చోట్ల వీసే అవకాశం ఉంది. శనివారం తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1 లేదా 2 చోట్ల సంభవించే అవకాశం ఉందండి. ఇంకా ఎదురుగాలు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో 1 లేదా 2 చోట్ల వీచే అవకాశం ఉంది. రాయలసీమ మనకి గురువారం, శుక్రవారం తేలికపాటి వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. వడగాళ్ళు 1 లేదా 2 చోట్ల వీచే అవకాశం ఉంది. వేడిరత్తులు 1 లేదా 2 చోట్ల ఉండే అవకాశం ఉంది. శనివారం తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం వల్ల స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎదురుగాలు కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో 1 లేదా 2 చోట్ల వీచే అవకాశం ఉంది.